ఏడవస్తావేమో ఎవరి బిడ్డ ఎవరు ఎందుకని?
ఓ గుడ్డిదాన్ని
గుడ్డిదానా ఏందే చేయి ఎంత చేస్తా చేయలు ఏడబడతాడు ఎత్తన్న పనంత బడిలు అంటాని.
ఓ గట్ట కాదు బిడ్డ.
నీవేం మనుషులే, అది గుడ్డిదాని ఎరికైనా గుర్రం వల్ల తను ముంగ నిలబడితే చెరుపులు అన్ని చదవచ్చేది. నీవేం మనుషులే?
అయితే కానక చెయ్యి ఇట్లా పడ్డాయి మీద. అయితే గాని
అయితే తీ బిడ్డ, నువ్వు ఆడదానివేనా నేను ఆడదానే? ఆడోళ్ళు ఆడోళ్ళు వేసుకుంటే ఏమైతుంది పట్రా?
ఏ తప్పులు ఎత్తి
అయితే గాని ఎందుకు వచ్చిర్రు? ఏం
నీకేమున్నది నాకే, నీకు ఉన్నదే నాకు ఉన్నది.
మరి ఓ గుడ్డిరమ్మ వదినే అమ్మ దొరదాని ఆపద వెళ్తుందా రావన్నమ్మా.
ఓ మీ దొరసాని ఆడికి పోయినాక నాకు నిండికి వచ్చి పెడతారా?
అంటే చెయ్యిలు దగ్గర పెట్టుకోను.
బిడ్డ నిండు కట్నం పెడతాం కానీ ఒక ముచ్చట,
నిన్ను కట్టే పెడతా.
ఏంటి?
నువ్వు గుడిదానివేనా నువ్వు కాని పెళ్ళి తీస్తావే?
ఓ బిడ్డో నీకేమేరుకా సెలుపూరు కాడ, రాపల్ల కాడ, నా తోకల పల్లె కాడ, ఓ
నా తోకల పల్లె కాదు, తోకల పల్లె.
తోకలపల్లె
గాది అంటారు తోకల పల్లె కాడ. ఈ ఊరోళ్ళందరూ నా చేతిలో పిత్తినోళ్ళే కాదు బిడ్డ.
ఓ నీ చేతిలో విత్తితే చెడ్డ వాసన రాలేదు లంచే.
గట్ట కాదు, నా చేతిలో పుట్టినోళ్ళే అంటానా. ఓ కంప్యూటర్ మీద వచ్చినట్టు కంప్యూటర్ సిస్టమ్ మీద ఇట్లా చిక్క చిక్క అంటే అలా ఎల్లుడే బయటికి. ఏం ఏందనుకున్నా?
అంతేనా? అవి గానాలు మంత్రదాన్ని ఎత్తుకొని వారు బయలు వెళ్ళరా. దాసి బిడ్డలు తర్వాత అందరూ కల్లున్న కల్లున్న మాయనారో గల్ల కన్యవల మాయనారో గల్లున్న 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 మాయనారో వడాలి గానార్జుడు ఇద్దరు మాత్రం మంత్రదాన్ని తీసుకొని దొరసాని ఎడికి ఎప్పుడు వచ్చిండు? తల్లి చూడు సీతాలు చిలకపోయిన రాదు భార్య. ఆ తల్లి చూడు సీతాలు దేవి గారి భార్య చక్కని కొడుకు చక్కని బిడ్డ పుట్టే సమయం, తల్లి గర్భాల చూడు పిల్లలు పుట్టే సమయాలు చేలంగారు మాదేవయ్య మహారాజా పాలలు పుట్టే ఏ తీరల్లా పాలలు పుట్టే పాట ఏ తీరల్లా రేపులా నీరా మాపులా నీరా మాడి సుఖాలు పాలలు పుట్టే లోపాట ఎనుకాలోరా కుడికాలోరా పంతోరే పాలనైతే బాలల బయట పడ్డారా? తల్లి కూడా మంచాలు పెట్టారా?
అరే
ఎవరెవరు కల చూసారా?
ఎవరు వారు కలదు
పసిబిడ్డలు
కళ్ళవారా ఉన్నారా?
ఊడే కూడా అంటే ఏంటన్నట్టే
గట్టగా నువ్వు కుక్క అన్నట్టు మంచిని అన్నట్టు పిలుస్తాను అన్నట్టు ఉరికి రావాలన్నట్టు.
అదంతే అచ్చు కుక్క అన్నట్టు, అది బొచ్చు కుక్క అన్నట్టు. ఇది
అది పెద్ద నల్ల కుక్క అన్నట్టు.
ఆవు ఏంది
కానీ నీ దగ్గర ఆడపిల్ల మగపిల్ల కాడ చూడే.
నాకరున్నా నాకు ఏ పిల్ల ఆ పిల్ల
ఏంది నీ మూల్యం కాలిపోయింది? నీ దగ్గర ఉన్నది పిల్లే పిల్లని ముఖం తిరుచుకోగానే పడుతుంది.
ముక్క తిడతాను ఆడపిల్లనంటే గంత తించుకారా అని అంటాను, గంత చీపుగా చూస్తాను అంటాను. నాయ్యా అత్తానవా నీ పాన్సర్ ఇప్పుడే. అబ్బో పోతూ పోతే ఉన్నాడు నీ పాన్సర్. ఓ సూర్బంధు పుట్టిన పిల్లల్ని ఎత్తుకొని జాలని తీసుకుని దాని మీద దాని మీద దాని వస్తావా
అని
ఓ తలల బొమ్మ
అరే ఎల్లిగడ్డ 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 ఓ తలిగి వారే తల్లి నోటికి వారే. ఆనాడు చూసినవా తల్లి మైనవా పిరిద్దరు పిల్లల మైనవా పినారా ఇక దొరదాని వేడికైనా బాబలైతేనా.
అమ్మ సీతాలదేవిని గర్భాన చక్కని కొడుకుని గర్భాన చక్కని బిడ్డ, ఇద్దరి పిల్లల తీసుకొచ్చే చూడు తల్లి చేతికి ఎప్పుడు చిల్లు. ఇద్దరి పిల్లలను ఎత్తుకున్నది ఆ తల్లి సీతాలదేవి. భగవంతా, నా గర్భాన ఇద్దరు కొడుకులు నాకు వాడి విల్ల కావాలంటే కోరినట్టు నా గర్భాన కొడుకులు అడిగినట్టు నా గర్భాన నాకు వాడి విల్ల, నాకేమో పర్వ నాకేమో పర్వ అని మనసు నిమ్మలవాయన. ఆ తల్లి చూడు పిల్లలను ఎత్తుకోరి సంబురా పడుతుంది దేవి. లలలా లాలలా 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 లాలా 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 లాలా. చలో చలో. తల్లి పిల్లలను ఎత్తుకొని సంబరానే పడతారు, సంబరానే పడతదమ్మ సంతోషే పాడరా. అమ్మా జాబిల్లి జాబిల్లి లా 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 లా. తల్లి ఎడమ సంక నెత్తినాది ఎడమసాని పాయం, ఎడమసాని పాయమైన పిల్లలకు ఇద్దరా. తల్లి చూడి ఇద్దరి పిల్లలను ఎత్తుకొని ఆ తల్లి సంబరపడుతుంది. నాకేం పరవ కోరినట్టు కొడుకులు నా గర్భాన నాకు ఆడవిల్ల, నా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు తోడా నాకు మళ్ళ కొడుకు, నాకు మళ్ళ బిడ్డ, నాకు ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డ. జాబిల్లి జాబిల్లి లా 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 లా. ఇలా పిల్లలను ఎత్తుకొని సంబరపడతాండే కత్తిరి కాడ ఉన్నాడు రాజు, చిలకపోయిన రాజు.
ఇంటికాడ కవల పిల్లలు పుట్టిన మతలావు కానాడు కత్తిరికాడ ఉన్న రాజుకి ఎప్పుడు తెలిసిందో రాజు చూడు సిరికపోయిన రాజు నాకు కవల పిల్లలు జన్మించిల్లాట. ఇంటి పొయ్యిలో పిల్లలు చూడాలనుకున్నాడు. ఎర్రవట వాటి కత్తిరి బంద్ పెట్టి లోహిల తోవలు వచ్చారా.
ఏ లొల్లి
తెలుసలో కత్తిరు బంద్ పెట్టి బంగుళాల వేదికో భవనాల వేదికైనా రాజు వస్తా
వేదికైనా ఉన్నాడా?
వాడవాడ వాడి
వాడి మేడాడెల్లరా
భవనాల వేదికైనా రాజు వస్తా ఉన్నాడు.
వేదికైనా ఉన్నాడు.
అలలలా జాబిల్లి జాబిల్లి
లా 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 లా.
వచ్చే వచ్చే డాడీ వచ్చే బర్రెమూతి బాబురా
నీ అవన ఇజ్జతిగానే పిచ్చిదాన అయ్యానటువంటి ఇంటికి వచ్చే వరకు అయ్యా బక్కగున్నా అయ్యా దొడ్డున్నా అయ్యా పట్టుకున్నా వచ్చ వచ్చ మీ డాడీ వచ్చా అంటే వానికి గుండెలా నిప్పి గల్ల ఎగిరే బుద్ధి అయింది.
ఎందుకండి?
నేను వచ్చే వరకు నువ్వు బర్రె పాప అంటే వానికి మొత్తమే.
ఇచ్చే బుద్ధి అవుతాయి.
చిన్నప్పుడు చిన్న పెరిగినాడు పెద్ద పిల్లలు పెద్ద పెరిగినాక బడి పోయేటప్పుడు నీ దగ్గరికి వచ్చి సానిగా మమ్మీ టాటా అంటారు. ఇప్పుడు పిలిచిన అలవాటు పొలంలో పెద్ద పెరిగినాక అట్నే అలవాటు అయింది. ఇక బడి పోయేటప్పుడు నా దగ్గరికి వచ్చేమంటారు ఇక్కడా బర్రె బాబు టాటా సరే
ఏమంటారు?
దాని సంకన ఏరుకోరా నా చెల్లి తనయుడు. మంది అంటాడు జీవుడు ముక్కు చింతగా తొక్కు పొలగాళ్ళు నా పిల్లగాళ్ళు చూడు ఇంత ముద్దుకున్న కొత్త పిచ్చలు.
కొత్త వేరే పాత వేరే
అట్టగాదయ్యా పుట్టిన పొలగాడాయే పెరుగుతాంటే దుబ్బల ఎగురుతాంటే దుబ్బాకి మాసిపోయి పాతయ్యా.
ఇద్దరు
అమ్మా జాబిల్లి జాబిల్లి మనం ఆగుతా అంటే పదకొండో రోజు నాడు పులివాయిల కొమ్మలు తీసుకొచ్చి పురును మహిళల వాపిల్లు అంటే అంటే బిడ్డకు ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు నాడు ఇళ్ళకి ముగ్గు పెట్టి ఇంట్లో మల్లెలు తల్లి బ్రాహ్మణ విలిపించి కూర్చున్న కుర్చీలేసి కుర్ర మెత్తలేసిందో ఇద్దరి పిల్లలకు రా.
రాజు సిలికపోయిన రాజు ఒక్క మాట అన్నాడు, అయ్యా బ్రాహ్మణులారా కవల పిల్లలలో పిల్లల పేరు పెట్టిన అప్పుడు వచ్చిన బ్రాహ్మణయ్యా పంచంగాల గట్ట పాలన ఎత్తగలిగి తిథులు మధ్యలో నామ నక్షత్రం జనం ఎప్పుడు కళ్ళ చూసిండో నాయనా సిలికపోయిన రాజా తల్లి సీతాలదేవి ఇద్దరు పిల్లలు చూడావుల గండన గోవుల గండన పల్లె గండన పట్టణం గండాన గండవారి గండన ఈ పిల్లలు పుట్టలేదు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి అడవిలో అమాస ముందు పుడితే హంసమంత్రాలు, మొగోడు పుణ్యం ముందు పుడితే పుణ్యం కొద్ది రాజ్యమేలు. ఇద్దరు భార్య భర్తలు అడవిలో లేక శివుని గుళ్ళ పూయబడితే శివుడు మెచ్చి సంతానం ఇచ్చిండు కాబట్టి అమ్మ నీ బిడ్డ పేరు అలలలా శివనీలాదేవి అన్నాడే రామరా. అరే శివనీలాదేవి అన్నాడే రామరా. అయ్యా నీ కొడుకు శివాసేనరా రామరా.
అమ్మ నీ కొడుకు పేరు శివసేన రాజు, నీ బిడ్డ పేరు శివనీల.
నీలా
తల్లి సంబరపడతా ఉన్నది.
ఇక సంతోష పడతా ఉన్నది రావరా.
వచ్చిన బ్రాహ్మణ ఇద్దరు పిల్లలకి ఎప్పుడు పేరు పెట్టిలో కానాదు. వచ్చిన బ్రాహ్మణులకు రాదు సిలకపోయిన రాజు ఆ ఉదానం గోదానం సువర్ణం అంటే బంగారం దానం ఇచ్చి బ్రాహ్మణుల ఎల్లగొట్టిండు. ఊరంతా పిలిపించి పురుడు చేసిన సందర్భంగా అందరికీ చూడు అన్నదానం పెట్టించిండు. ఎందుకొరకంటే పండుగ చేసుకుని మనం తిన్నది మన్ను కుండ నిండా అనుకోని కుక్కలు తిన్న తెలివి కాదు, పది మంది పెట్టింది అన్నదానం అన్నారు. పిల్లలు పుట్టిన సందర్భంగా రాదు ఊళ్ళో ఉన్న కులాల పద్దెనిమిది జాతుల మంది పిలిపించి అందరికి అన్న భోజనాలు పెట్టి ఊరంతా చూడు ఎప్పుడు ఎల్లగొట్టిండు. రాజు సిలికపోయిన రాజు భార్య దగ్గరికి రానవచ్చనా తెలుసా? అయ్యయ్యో ఓ బామా ఓ మామ సీతాదేవి ఇక కోరినట్టు మనకల్లా కొడుకులల్లా కలిగేనా. బామ సీతాలదేవి మన గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు మన గర్భాన ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల తోడ మనకు ఒక్క బిడ్డ. రేపు మనము తెస్తున్నాడు చుట్టాలు బాంధువులు ఎవరు రాకుండా మన కొడుకులు ధర్మంగా దానం చేస్తారు. బామ ఒక్క మాట ఎందుకొరకంటే అప్పటికి ఇప్పటికన్నారు తండ్రి ఉన్నప్పుడే కొడుకులు బుద్ధిమంతులు కావాలి, అత్త ఉన్న నాడే కోడలు బుద్ధిమంతులు కావాలి.
కావాలి.
ఇంటికాడ నువ్వు ఉండి ఇద్దరి కొడుకుల ఇద్దరి పిల్లల సాది సవరించి పెంచి పెద్ద అయ్యి ఇద్దరి పెద్ద కొడుకుల నేను కచ్చరికాడ తీసుకుపోయి రాజ్యం ఎట్టేయాలనో కొడుకులు తీసుకుపోయి రాజ్యం ఎలా పద్ధతి నేర్పుతాను అన్నాడే. ఇద్దరు కొడుకులు ఎంబడి పెట్టుకున్నాడు. కొడుకు బాలవద్ది రాజు, కొడుకు సూర్యవతి రాజు. ఇద్దరు కొడుకులు ఎంబడి పెట్టుకొని తండ్రి చూడు సిలికపోయిన
రాండి రా కొడుకు.
రార కొడుకు అన్నాడు. ఇద్దరు కొడుకులు ఎంబడి పెట్టుకొని రాజు ఎర్రవట వాటిని కత్తిరి తొవ్వలు పెట్టినా. పల్లె పల్లెన పల్లెలు మొలిచే బాలమూరు తెలంగాణలో. పల్లె పల్లెన పల్లెలు మొలిచే బాలమూరు తెలంగాణలో. పాద గోడలు పందిరి గుందలు చిన్నపోయినాయి, ఇల్లు దుమ్మురేగినాయి. ఎర్రగడ్డలు మొరమూడు బండరాలను అరగయ్యను అలలా చేతులు వలిగి చెమటా నీరు ఆగలేదు. కొత్త చేత పట్టి బతక బయలు వెళ్ళినారే. పల్లె ఇరుసుగా పట్నం.